తాడు తిప్పు, తాడు తిప్పు, తాడు తిప్పు. క్రాస్ కొడతా, క్రాస్ అటు పక్క. సార్ సార్ లాగు లాగు లాగు.
స్వతంత్రం వచ్చింది. మన హిస్టరీ అంతా చదువుకున్నాము. కాబట్టి ఎంతోమంది త్యాగాలు, వాళ్ళ ప్రాణ త్యాగాలు కానీ లేకపోతే వాళ్ళ జీవితాన్ని కానీ ప్రణంగా పెట్టి మనకి స్వతంత్రం సంపాదించారు. ఆ యొక్క మహానుభావుల యొక్క ఆశయాల్ని మనం ముందుకు తీసుకుని పోవాలి భావి భారత పౌరులుగా. అదేవిధంగా మనకి ఫ్యామిలీ ఎట్లాగో దేశం కూడా అట్లాగే కాబట్టి దేశ దేశానికి ఏమైనా ఆపద వచ్చినప్పుడు మన వంతు సహాయ సహకారాలు కూడా మనం అందించాలి. మన డిపార్ట్మెంట్లో ఉన్నాం కాబట్టి, ఇండిపెండెన్స్ డే కాబట్టి అందరూ కూడా ఏదైతే మనం డిపార్ట్మెంట్కి వచ్చామో ఆశయాల్ని ముందుకు తీసుకొని పోవాలని కోరుకుంటాము మనం. దీనిలో భాగంగా మనందరికీ తెలుసు మనకి ఉద్యోగం అనేది ఎంత కష్టపడితే వచ్చింది అంతే కదా.
అవును సార్.
ఎంతోమంది ఉన్నారు బీటెక్లు చేసి ఎంటెక్లు చేసి కూడా గవర్నమెంట్ ఉద్యోగం అనేది లేదు. కాబట్టి మనకి కానిస్టేబుల్ ఉద్యోగం అనేది చిన్న ఉద్యోగం ఏం కాదు, ఇది కూడా ఈక్వల్ టు ఆఫీసర్ ఉద్యోగం, అర్థమైందా? శాలరీ కూడా ముప్పై వేలు నలభై వేలు ఉన్నాయి కాబట్టి దీన్ని మనం ఏదో చిన్న ఉద్యోగం అనుకొని ఉద్యోగాలు సరిగా చేయకుండా, అంటే మీరైనా కాదు మామూలుగా చెప్తున్నా, ఉద్యోగాలు సరిగా చేయకుండా ఆఫీసర్లని మాటలు వినకుండా ఎవరైతే దాన్ని లెక్క పెట్టకుండా ఎవరు చేయమాకండి. ఎందుకంటే ఎంతోమంది నిరుద్యోగులు ఉన్నారు ఉద్యోగం కోసం. మనకు వచ్చిన ఉద్యోగం వచ్చింది కాబట్టి మన అదృష్టవంతులు లెక్క దాన్ని సద్వినియోగం చేసుకొని మీ యొక్క ఫ్యామిలీతో గడుపుతూ మీ ఫ్యామిలీ పిల్లల్ని కూడా బాగా చదివించుకుంటూ వాళ్ళ ఫ్యామిలీని పై పైకి తీసుకొని వస్తా, అదే అదేవిధంగా సమాజానికి డిపార్ట్మెంట్ కూడా మన వంతు సహాయ సహకారాలు అందిస్తా. ఇప్పుడు మనం ఏదైతే ఒక టీమ్ స్పీడ్తో చేస్తూ ఉన్నామో ఈ వన్ ఇయర్ నేను వచ్చిన కాడి నుంచి అందరం బాగా ఒక స్పీడ్తో చేస్తూ ఉన్నాం. అదేవిధంగా చేస్తా మన యొక్క ఉద్యోగాన్ని ముందుకు తీసుకొని పోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అంతకు మునుపు రాజరికానికి మన ప్రజాస్వామ్య దేశానికి మధ్యలో బ్రిటిష్ గవర్నమెంటు దానికి సంబంధి సంబంధీకులు కేవలం ఈస్ట్ ఇండియా కంపెనీ పేరుతో వ్యాపార రీత్యా మన దేశంలోకి వచ్చి క్రమంగా రాజరికాన్ని అంతం చేసి ఈస్ట్ ఇండియా పాలన మొదలుపెట్టారు. ఈస్ట్ ఇండియా పాలన కేవలం వారి వ్యాపార దృక్పథంలో జరిగిందే తప్ప మన ప్రజల సంక్షేమాన్ని కానీ మన దేశ అభ్యున్నతి కానీ దృష్టిలో పెట్టుకుని జరగలేదు. అప్పుడు వాళ్ళు ఈస్ట్ ఇండియా కంపెనీ బ్రిటిష్ గవర్నమెంట్లో ఏ రూల్స్ ఉన్నాయో ఆ రూల్స్ని మనకు ఇంప్లిమెంట్ చేసి వాటితోనే కొనసాగించారు. అయితే మన దేశ ప్రజలు, మీకు అందరు పిల్లలందరూ పాఠాలు చదువుకున్నారు, మనందరం కూడా చదువుకున్నాం. భారతదేశం అంటే విభిన్న సంస్కృతుల, విభిన్న భౌగోళిక పరిస్థితుల సంగమం. అన్ని పరిస్థితులకు అనుగుణంగా మన దేశంలో ఉన్న విభిన్న ఆర్థిక సామాజిక పరిస్థితులకు అనుగుణంగా మన పరిపాలన సాగటం లేదు. మనకి ఏది అవసరమో, మనకి ఏది పొందుతామో మనకి మనం చెప్పుకునే స్వేచ్ఛ కూడా లేదు. అందుకనే అనేక మంది స్వాతంత్ర యోధులు, వారి వెనక మేధావులు ఎంతోమంది కృషి చేసి మాకు మా దేశ ఆర్థిక పరిస్థితులు, సామాజిక పరిస్థితులు, మా దేశ పరిస్థితులు ఇవి, మమ్మల్ని మేము పాలించుకుంటామని చెప్పేసి కోరి, కుదరకపోతే పోరాటం చేసి ఉద్యమాలు చేసి బ్రిటిష్ గవర్నమెంట్ నుంచి మనల్ని విముక్తులను చేసి స్వేచ్ఛ స్వతంత్రం చేసిన తర్వాత మన దేశానికి స్వాతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరం ఆగస్టు పదిహేనున వచ్చింది. వచ్చిన తర్వాత మన సామాజిక ఆర్థిక భౌగోళిక పరిస్థితికి అనుగుణంగా మనం ఒక రాజ్యాంగం రాసుకున్నాం. మన ప్రజాస్వామ్యం ఎన్నుకునే దానికి ఒక ఎన్నికల కమిషన్ ఏర్పాటు చేసుకున్నాం. అప్పటి నుంచి మన ప్రగతికి పంచవర్ష ప్రణాళికలు పెట్టుకొని అంచెలంచెలుగా ఎదుగుతూ వచ్చాం. అప్పటిదాకా ఉన్న నిరక్షరాస్యత ఈరోజు అప్పటి నుంచి ఇప్పటికి పోలిస్తే నిరక్షరాస్యత శాతం గణనీయంగా తగ్గిపోయింది. దాదాపు అందరూ అక్షరాస్యులయ్యారు. ఇప్పుడు కొత్తగా వచ్చింది డిజిటల్ అక్షరాస్యత. ప్రపంచ దేశాలన్నింటితో పోటీ పడేట్టు డిజిటల్ అక్షరాస్యత ఉంది. ఈరోజు భారతదేశంలో ఉన్న యువత పిల్లలు కానీ పెద్దలు కానీ అందరూ కూడా చక్కగా పనిచేస్తూ విజ్ఞానం కలిగి ఈరోజు ప్రపంచంలోని మిగతా దేశాలతో పోలిస్తే ముందరున్నారు. మీరు గమనించారా, పిల్లలు ఇంత ముందుతో పోలిస్తే చిన్నపిల్లలు కూడా సెల్ ఫోన్లు, టెక్నాలజీ వాడడం వచ్చేసింది. రాయడం, సంతకం పెట్టడం అన్నది ఎప్పుడో అధిగమించేసాం. పరిస్థితులను అర్థం చేసుకుంటున్నాం, విభిన్న దేశాల్లోకి వెళ్ళి జీవించగలుగుతున్నాం. ఇంత అభివృద్ధి చెందడానికి కారణము ఆ రోజు మనకు స్వేచ్ఛ స్వతంత్రాలు రావడమే. ఆ రోజు కానీ రాకపోయి ఉంటే ఇంకా మనం వెనకబడి ఉండేవాళ్ళం. ఆ రోజు ఎంతోమంది మహనీయుల త్యాగఫలంతో మనకు స్వాతంత్రం వచ్చింది. తర్వాత అంచెలంచెలుగా అభివృద్ధి చేసుకున్నాం. ఇప్పుడు రాబోయే రోజుల్లో మరింత దూసుకెళ్ళిపోతే ప్రపంచవ్యాప్తం చేస్తున్నాం. భారతీయ సంస్కృతిని, భారతీయ వ్యక్తుల ప్రగతిని, వాళ్ళ శక్తి సామర్థ్యాన్ని ప్రపంచవ్యాప్తం చేస్తున్నాం మనం ఈరోజు. దేశం అంటే మట్టి కాదు, మనుషులు. భారతదేశం అంటే మనమే. మనందరం బాగా తెలివిగా ఆలోచించుకొని మంచిగా ఉంటే భారతదేశాన్ని కూడా మంచి పేరు వస్తుంది. ఇప్పుడు పలానా ఇల్లు మంచిది అంటే ఏమంటారు? ఆ ఇంటి వాళ్ళందరూ మంచి వాళ్ళే, మంచిగా ఉంటే మంచిది అంటారు. పలానా స్కూల్లో బాగా పాఠం చెప్తుంటే అర్థమైంది, ఆ స్కూల్లో అందరూ బాగా పిల్లలు బాగా చదువుకుంటా ఉంటే. అదేవిధంగా మన దేశం మంచిదని ప్రపంచం ఎప్పుడు గుర్తిస్తుంది? మనం మంచిగా ఉంటే. అభివృద్ధి చెందింది ఎప్పుడు గుర్తిస్తుంది? మనందరం చక్కగా పనిచేసి అభివృద్ధి చెందుతుంది. ఆ దిశగా మనం ప్రయాణం చేశాం. ఈరోజు డెబ్బై తొమ్మిదవ సంవత్సరం స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. ఈ డెబ్బై తొమ్మిది ఏళ్లలో ఎంతో ప్రగతి సాధించింది భారతదేశం.
బాగా చదువుకుంటే భవిష్యత్తులో అన్ని రంగాల్లో కూడా మంచి పొజిషన్కి మీరు వెళ్తారు. మీరు మంచి పౌరులుగా మారినప్పుడే మంచి ఉద్యోగాలు లేకుంటే వ్యాపారాలు, డాక్టర్లు, ఇంజనీర్లు, మరొకటి ఏది మీరు బాగా చదువుకుంటేనే అభివృద్ధిలోకి వస్తారు. మీ తల్లిదండ్రులు కష్టపడి మిమ్మల్ని చదివిస్తూ ఉంటారు. కాబట్టి వారి కష్టాన్ని మీరు గుర్తించుకొని బాగా చదువుకొని భవిష్యత్తులో మంచి స్థానానికి వస్తారని కోరుకుంటూ, ఆ విధంగా మీరందరూ చేసినప్పుడే మన దేశం ఇంకా కూడా బాగా అభివృద్ధి చెందుతుంది. కాబట్టి మరొకసారి మనం కర్తవ్యాన్ని గుర్తుపెట్టుకొని మనం స్వాతంత్ర దినోత్సవాన్ని మరీ ఉత్సాహంగా, మరెన్నో ఉత్సాహంగా జరుపుకుంటూ మరింత అభివృద్ధి సాధించాలని కోరుకుంటూ మరొకసారి అందరికి కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.